ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలలో సెన్సేషనల్గా మారినటువంటి N Convention ప్రాంతం వద్ద మనం ఉన్నాం. ఇక్కడ తుమ్మిడికుంట చెరువు పరిరక్షణలో భాగంగా అక్రమ నిర్మాణాలు వెలిసినటువంటి ఈ తుమ్మిడికుంట చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాల కూల్చివేత ప్రక్రియతో హైడ్రా మరింత హైప్ అయినటువంటి పరిస్థితి హైదరాబాద్లో కనిపించింది. ఎందుకంటే నాగార్జునకు సంబంధించినటువంటి N Convention hall కూల్చివేత దగ్గర నుంచి మరింత పాపులారిటీ సంపాదించిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి హైడ్రా కూల్చివేతలలో చెరువుల FTL buffer జోన్ల కాపాడి అక్రమ నిర్మాణాలు కూల్చివేసి ఆ ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకునేటువంటి దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ తుమ్మిడికుంట చెరువు ప్రాంతంలో హైడ్రా అధికారులు 4.9 ఎకరాల స్థలాన్ని మేము కాపాడగలిగాం, స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి అన్నారు. సో 3.5 ఎకరాల వరకు ఈ N Convention ప్రాంతం దాంట్లో ఉండొచ్చు. అదేవిధంగా ఈ తుమ్మిడికుంట చెరువుకు అవతల సైడు సైబర్ టవర్స్ చార్మినార్ లాగా లోగో ఉంటుంది కదా, అక్కడ అటువైపు కొన్ని నిర్మాణాలు కూడా తొలగించడం జరిగింది ఆ రోజు N Convention కూల్చిన రోజే. సో ఆ ప్రాంతము ఈ ప్రాంతం కలుపుకుంటే మొత్తం 4.9 ఎకరాల భూమిని ఇక్కడ హైడ్రా అధికారులు రికవరీ చేసినట్టుగా చెప్తున్నారు. బట్ ఇది ప్రస్తుతానికి కోర్టులో స్టే ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా అక్రమ నిర్మాణాల తొలగింపులో భాగంగా ఇక్కడైతే తుమ్మిడికుంట చెరువు ప్రాంతంలో అయితే 4.9 ఎకరాల స్థలాన్ని రికవరీ చేసుకోగలిగారు. దాని ద్వారా ఈ యొక్క తుమ్మిడికుంట చెరువును పరిరక్షించడంలో భాగంగా ఇంకా మిగతా స్థలాన్ని కూడా వాళ్ళు రికవరీ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ సుమారుగా 2 లక్షల వరకు కూడా ఒక గజం ఉంటుందనేటువంటి అంచనాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. సో 1,70,000 నుంచి 2 లక్షల వరకు, అంటే సుమారుగా ఇక్కడ ఎకరా 100 కోట్లకు వరకు ధర పలిగేటువంటి అవకాశం మనకు కల్పిస్తుంది అటు ఇటుగా సుమారు. సో 4.9 ఎకరాలంటే ఇంచుమించుగా 500 కోట్ల వరకు కూడా ఇక్కడ ఆ విలువ కలిగినటువంటి భూమిని హైడ్రా అధికారులు స్వాధీనం చేసుకున్నారు మొదటి కూల్చివేతలలో భాగంగా తుమ్మిడికుంట చెరువులో. సో 4.9 ఎకరాల భూమి ఒక 500 కోట్ల వరకు ఇక్కడ ఆ ప్రాపర్టీని అంతా కూడా రికవరీ చేసుకున్నారు. అక్రమంగా నిర్మించినటువంటి కట్టడాలను తొలగించి ఈ యొక్క చెరువుని మరలా విస్తరింపజేసి పర్యావరణ హితంగా పరిరక్షణలో భాగంగా హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చెరువులను కాపాడి కుంటలను కూడా కాపాడేటువంటి దాంట్లో భాగంగానే ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేత ప్రక్రియ కొనసాగిస్తుంది. దాంట్లో భాగంగా భారీ ఎత్తున అక్రమార్కులు చేసుకున్నటువంటి నిర్మాణాలు, వాళ్ళు ఆక్యుపై చేసుకున్నటువంటి స్థలాల యొక్క ఆస్తుల వివరాలు కూడా చూస్తే కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. కోట్లల్లో, వందల కోట్లల్లో ఇక్కడ ఆ వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులను కబ్జా చేసి, చెరువులను కబ్జా చేసి ఆక్రమించి ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లలో నిర్మించుకున్నటువంటి ఆస్తుల విలువ ఇప్పుడు అన్ని కూల్చివేతల ప్రాంతాల వద్ద చూస్తుంటే కళ్ళు బైర్లుగా మారేటువంటి పరిస్థితి. సుమారుగా 500 కోట్ల రూపాయల విలువ గలటువంటి ఈ భూమినంతా కూడా హైడ్రా ఈ తుమ్మిడికుంట చెరువు ప్రాంతంలోనే రికవరీ చేయగలిగింది. సో ఆ తర్వాత ఇంకా ఈ మిగతా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ చెరువుని మరలా ఎక్స్టెండ్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే N Convention కూల్చిన రోజు ఏ రకంగా పరిస్థితి ఉందో ఇప్పుడు ఈ రోజు కూడా స్టిల్ అదే ఈ రోజు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా చెరువు ఎఫ్టీఎల్ అంటే వాటర్ నిలిచినటువంటి ప్రదేశము కొంత కూడా పెరగలేదు. కూల్చివేతలకు సంబంధించినటువంటి ఆ ప్రాంతం మాత్రం కూల్చినట్టే ఉంది, కానీ దాన్ని ఇంకా పూడిక తీయడం కానీ చెరువుని ఎక్స్టెన్షన్ చేయడం కానీ అలాంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపించలేదు. అటు సున్నపు చెరువులో కూడా లేదు, మిగతా చెరువుల్లో కూడా ఇక్కడ కూడా ఆ పరిస్థితి కనిపించట్లేదు. బట్ ప్రస్తుతం అయితే హైడ్రా కూల్చివేతలలో భాగంగా సెన్సేషన్గా మారినటువంటి మొదటి కూల్చివేత N Convention తమ్మిడికుంట చెరువుకు సంబంధించినటువంటి రిపోర్ట్ అయితే ఇది. ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంది. తాజాగా 500 కోట్ల విలువ చేసేటువంటి భూమిని హైడ్రా అధికారులు ఇక్కడ మార్కెట్ ధర గురించి మనం చెప్తున్నాం రికవరీ చేసినట్టుగా చెప్పుకోవచ్చు.